సక్సెస్ కోసం వెయిట్ చేసి కొడితే బాల్ డైరెక్ట్ బౌండరీ బయట పడింది. ఇక ఈ అమ్మాయి ఉంది, మొన్నటి వరకు మలర్ మలర్ అంటే ఇప్పుడు ఓన్లీ భానుమతి భానుమతి. సో నా నాకు ఎప్పుడొక డ్రీమ్ ఉండేది, పవన్ కళ్యాణ్ గారికి ఖుషి, అల్లు అర్జున్ ఆర్య, ఇప్పుడు ఫిదా. లవ్ స్టోరీలలో ఎప్పుడన్నా ఇలా మళ్ళీ టెన్ సెట్ సినిమా రావాలంటే మా శేఖర్ సార్ అటు ఫ్యామిలీని ఇటు యూత్ని కలిపి కొట్టేసింది సిక్సర్. శేఖర్ గారితో నేను ఎప్పుడు చెప్తుండేవాడిని స్క్రిప్ట్ అప్పుడు, సార్ కొడితే మనం సిక్సే కొట్టాలి, ఫోర్ వద్దని. సార్ నిజంగానే సిక్స్ కొట్టి చూపించినావు sir. So thank you, thank you all Telugu audience. ఇవాళ తొమ్మిదో రోజు ఇలా సుదర్శన్ థియేటర్లో సార్ శేఖర్ సార్ కొంచెం యాక్టింగ్ నేర్పియండి సార్, చేతులాట లేపమనండి ఇద్దరిని. So so thank you.